japan గురించి మాట్లాడుకునేది ఎక్కువ, అక్కడి వాస్తవ పరిస్థితుల గురించి తెలిసింది తక్కువగా ఉంటుంది. సాధారణంగా జపాన్లో ప్లేస్ అన్నది తక్కువగా ఉంటుందని, అక్కడి ఇళ్లు సైతం చాలా చిన్నవిగా ఉంటాయని చెప్తుంటారు. మరి అలాంటి జపాన్లో ఇప్పుడు తొంభై లక్షల ఇళ్లు ఖాళీగా ఉన్నాయని, వాటిలో నివాసం ఉండేందుకు ఆ దేశంలో ప్రజలు లేరనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆ దేశ జనాభా అంతకంతకు తగ్గిపోవటమే తప్పించి పెరుగుతున్న దాఖలాలు లేవు. ఇప్పుడు జపాన్లో ఖాళీగా ఉన్న ఇళ్లను పంచితే న్యూయార్క్ జనాభా మొత్తానికి సరిపోతాయని చెప్తున్నారు. ఇన్నిళ్లు ఎందుకు ఖాళీగా ఉన్నాయంటే దీనికి సమాధానం అక్కడి జనాభా తగ్గిపోవటమే అంటున్నారు. ఖాళీగా ఉండే ఇళ్లను అక్కడ అకియాలుగా పిలుస్తుంటారు. జపాన్లోని ప్రధాన నగరాలుగా పేరున్న టోక్యో, క్యోటోల్లో ఖాళీగా ఉన్న ఇళ్ల సంఖ్య రోజురోజుకి పెరుగుతోందని చెప్తున్నారు. ఇప్పుడు ఆ దేశంలో జనాభా తగ్గిపోవటం ఒక ప్రధాన సమస్యగా మారింది. దేశంలో వృద్ధుల సంఖ్య పెరగటం, జనాల సంఖ్య తగ్గిపోవటంతో జనాభా నిష్పత్తిలో వ్యత్యాసం చాలా ఎక్కువైంది. ఖాళీగా ఉన్న ఇళ్లను అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఖాళీగా ఉన్న ఇళ్లు విపత్తులు చోటు చేసుకున్నప్పుడు సహాయక చర్యలకు అడ్డంకిగా మారుతున్నట్లుగా చెప్తున్నారు. ఈ దేశంలోని యువత నగరాల్లో స్థిరపడుతున్నారే కానీ పట్టణాల్లో ఉండేందుకు ఆసక్తిని చూపడం లేదు. ఇక్కడ పాతిళ్లను పడగొట్టి కొత్తగా కట్టడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కావడంతో పాత ఇళ్లను వదిలేస్తున్నారు. ఇక ఖాళీగా ఉండే కాలనీలు, ప్రాంతాలకు నడిపే బస్సులు, రవాణా సదుపాయాలు తగ్గిపోవడంతో అక్కడ ప్రజలు ఉండేందుకు ఆసక్తి చూపించడం లేదు. జపాన్లో ఇలా నిరుపయోగంగా ఉన్న ఇళ్లను విదేశీయులు కొనుగోలు చేస్తున్నారు. వాటిలో మార్పులు చేసి గెస్ట్ హౌసుల్లా తయారు చేస్తున్నారు. ఇలా చేసిన వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుండగా భారీ సంఖ్యలో ఫాలోవర్లు వస్తున్నారు. అయితే ఇలాంటివి కేవలం పరిమిత సంఖ్యలోనే ఉన్నట్లు నిపుణులు చెప్తున్నారు. జపాన్ గ్రామీణ ప్రాంతాల్లో విదేశీయులు నివాసం ఉండటం చాలా క్లిష్టమైన పని అని అంటున్నారు. వాస్తవానికి జనావాసం ఉండని ఈ ఇళ్లను కొనుగోలు చేయటం, వాటిని తిరిగి విక్రయించటం దాదాపు అసాధ్యమని స్థిరాస్తి నిపుణులు చెప్తున్నారు. ఇటువంటి సమస్య ఒక్క జపాన్కే పరిమితం కాదని అమెరికా, కొన్ని ఐరోపా దేశాల్లో కూడా ఇలాగే ఉందంటున్నారు.